గోవిందా గోవింద.
కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస, కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండదండ నీవే, కొండ మీద స్వామి మా అండదండ నీవే, సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి తలిచేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. మా ఇంట జరిగే ఏ పనికైనా మునుముందు తలిచేము, మా ఇంట జరిగే ఏ పనికైనా మునుముందు తలిచేము. మా వెంట నీవే ఉన్నావని మది పొంగిపోయేను, మా వెంట నీవే ఉన్నావని మది పొంగిపోయేను. ముడుపుల కట్టి దండాలు పెట్టి మొక్కులు మొక్కేము, ముడుపుల కట్టి దండాలు పెట్టి మొక్కులు మొక్కేము. వడి వడి నీకై అడుగులు వేసి సన్నిధి చేరేము, నీ మొక్కును తీర్చేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస, కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. ఎండలు వానలు ఎట్లున్నా గాని ఏ రోజైనాను, ఎండలు వానలు ఎట్లున్నా గాని ఏ రోజైనాను, నీ కొండకు చేరే భక్తులు లక్షలు కోట్లు దాటేరు, నీ కొండకు చేరే భక్తులు లక్షలు కోట్లు దాటేరు. వాదాలు భేదాలు ఎన్నైనా గాని వద్దకు చేరేరు, వాదాలు భేదాలు ఎన్నైనా గాని వద్దకు చేరేరు. నీ పాదాలు చెంత పలుమార్లు వేడి భజనలు చేసేరు, తమ భక్తిను చాటేరు. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస, కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస.
మా గొప్పలన్నీ నీ ముందు కాదని తలనీలాలిచ్చేము. మా గొప్పలన్నీ నీ ముందు కాదని తలనీలాలిచ్చేము. మా తప్పులన్నీ మన్నించగా పొర్లు దండాలు పెట్టేము. మా తప్పులన్నీ మన్నించగా పొర్లు దండాలు పెట్టేము. గోవిందా హే గోవిందా అంటూ ఎలుగెత్తి పిలిచేము. గోవిందా హే గోవిందా అంటూ ఎలుగెత్తి పిలిచేము. కానుకలిచ్చి కన్నులు చూసి పరవశించేము, మేము పరవశించేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస. కొండ మీద స్వామి మా అండా దండ నీవే, కొండ మీద స్వామి మా అండా దండ నీవే. సరిదైవమని నిన్ను కోరి పిలిచి చేరి తలిచేము. కొండలు దాటి వచ్చినామయ్యా ఓ వెంకటేశ, కోనలు దాటి వచ్చినామయ్యా ఓ శ్రీనివాస.